Hi friends, welcome back to junn_u's world. ఈరోజు అయితే మా నానమ్మ చిక్కుడుకాయ కూర వండుతుంది. ఉడకబెట్టి చేస్తుందంట. నేనైతే ఎప్పుడు చేయలేదు, మా నానమ్మ అయితే వండుతుంది. ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది. మా పిల్లలైతే వరండాలోనైతే ఆడుకుంటున్నారు. ఊకింట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. ఎందుకంటే మా ముందున్న గోడ చిన్నగా ఉంటుంది, పిల్లలు పడిపోతారని ఎక్కువ తీసుకురాను. నేనున్నప్పుడు మాత్రమే వాళ్ళని ఆడుకొనిస్తాను. ఇలాగైతే ఆనియన్స్ సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు వేసుకున్నా కానీ బాగుంటాయి ఆనియన్స్. ఒకటైతే తీసుకుంది, వాటిని అయితే సన్నగా కట్ చేస్తుంది. ఇవి ఫ్రెష్గా మనమే ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. నేను తిన్నాకనే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సూపర్ ఉంది, ఇలా ట్రై చేయండి. ఆనియన్ అదేంటి చిక్కుడుకాయలను అయితే ఏదైనా కట్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా నానమ్మ చేతి వంటలు అయితే సూపర్ ఉంటాయి. మీరు ఏమైనా ట్రై చేసి ఉంటారా మీ నానమ్మతోటి, అంటే చేయించి ఉన్న వంటలను అయితే తిన్నారా ఎప్పుడైనా? కామెంట్ చేయండి. ఇలా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక బాండీ అయితే తీసుకోవాలి. అందులోనైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చూడండి, వెనకటి కాలంలో వాళ్ళు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాతకైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు తిప్పుకొని అవి వేగిన తర్వాతకి ఉడకబెట్టిన చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాతకి అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి కొద్దిసేపు తిప్పుకోవాలి. అంటే అడుగంటకుండా తిప్పాలి. అడుగంటకుండా ఉండాలంటే ప్లేట్ పెట్టి ప్లేట్లో వాటర్ పోసి ప్లేట్ అయితే దానిపైన పెట్టేసుకోవాలి. ఒక 20 మినిట్స్లోనైతే కూర అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఒక స్పూన్ అయితే కారం వేసేసుకోవాలి. కారం వేసుకున్నాక ఆ సాల్ట్ ఆల్రెడీ వేసింది, వీడియోలోనైతే స్కిప్ అయిపోయింది. ఇలానైతే కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. అమ్మమ్మ నానమ్మ చేతి వంటలు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుండి నానమ్మ దగ్గర ఉండేదాన్ని కాబట్టి తను చేసే వంటలు అంటే నాకు చాలా ఇష్టం. వేడి వేడి అన్నంలో ఒక గంటెడు చిక్కుడు గింజలు, చిక్కుడు గింజలు అంటే ఎంతమందికి ఇష్టం. నేను చిక్కుడు గింజలు ఏరుకొని మరీ తింటాను. చిక్కుడుకాయ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. వేడి వేడి అన్నంలో చిక్కుడుకాయ కూర వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది అసలు. చూడండి, రివ్యూ అయితే ఇస్తున్నాను, వీడియో రివ్యూ. నేనైతే వేడి వేడి అన్నంలో చిక్కుడుకాయ కూర వేసుకొని మంచిగా కలుపుకున్నా, గొత్తు కలుపుకొని ఒక ముద్ద పెట్టిన అంతే. సూపర్, వావ్, ఎంత అంటే ఆహా ఎంత బాగుంది అసలు, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పల్లీల పొడి, పల్లీలు వేయించి పొడి కొట్టి అందులో కొంచెం కారం వేసుకొని ఇలా జల్లుకుంటే సూపర్ ఉంటుంది. subscribe.